ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించి, రాజమౌళికి సంబంధించి ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. అసలు రాజమౌళి గురించి వీళ్ళకి ఏం అవగాహన ఉంది? మీకు ఉదాహరణకు ఒక విషయం చెప్పాలి అంటే, ఇప్పుడు మన భారతదేశంలో వరుసన అన్ని సినిమాలే హిట్ ఇచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎక్కడో ఒక చోట ఫ్లాప్ ఇచ్చారు, ఎక్కడో ఒక చోట బడ్జెట్ కంటే కూడాను కలెక్షన్లు తక్కువ వచ్చిన సందర్భం ఉన్నాయి. ఉదాహరణకి ఉదాహరణకి మన తెలుగులో మాట్లాడుకుందాం. కొరటాల శివ దాదాపు అన్ని సినిమాలు విజయాలే. ఒక్క ఆచార్య సినిమా ఘోరంగా అంటే ఘోరంగా ఎత్తిపోయింది. ఆఖరికి ఆ సినిమాకు సంబంధించిన డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిక్యూటర్లు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేశారు. అంత ఘోరమైన ఫ్లాప్ ఇచ్చాడు. అంతకుముందు తీసిన సినిమాలు ఏమైనా మామూలు సినిమాలా? కొరటాల శివావి మిర్చి, శ్రీమంతుడు, భరత్ అనే నేను, అన్ని వరుస విజయాలే. ఇదేది జనతా గ్యారేజ్. కానీ ఇక్కడికి వచ్చేతలకి చతికిలబడ్డాడు. అదేవిధంగా తీసుకుంటే బోయపాటి సీను, బోయపాటి సీనుకు కూడా వినయ విధేయ రామ సినిమా వరకు అన్ని విజయాలే. సరైనోడు భారీ విజయం, ఇంకా భద్రా భారీ విజయం, సింహ భారీ విజయం, లెజెండ్ భారీ విజయం. అతని ఖాతాలో కూడా అన్ని విజయాలే ఉన్నాయి. కానీ వినయ విధేయ రామతో బోల్తా పడ్డాడు. ఆ తర్వాత మళ్ళీ కూడాను ఒక సినిమా అంతంత మాత్రంగానే ఆడింది. అతని పరిస్థితి కూడా అలా ఉంది. ఇంకొక అతను ఉన్నాడు హిందీలో, త్రీ ఇడియట్స్ తీసిన అతను. త్రీ ఇడియట్స్, పీకే ఇటువంటి కొన్ని సినిమాలు తీశాడు. అతనికి కూడాను ఫ్లాప్స్ వచ్చాయి. ఆఖరికి అతను కూడాను చతికిలబడ్డాడు. అంతెందుకు, మన డైరెక్టర్ శంకర్, మన తమిళ డైరెక్టర్ శంకర్ ఎక్కడి దాకా అతను అంటే రోబో సినిమా వరకు అతనికి కూడా ఇంకా తిరుగులేదు. భారతీయుడు భారీ హిట్, ఒకే ఒక్కడు భారీ హిట్. ఇంకా అదేవిధంగా తీసుకుంటే అపరిచితుడు భారీ హిట్, మొదటి సినిమా జెంటిల్ మ్యాన్ భారీ హిట్, భారతీయుడు భారీ హిట్, అన్ని విజయాలే. కాకపోతే అతను కూడాను రోబో టూ, మళ్ళీ ఆ విక్రమ్తో తీసిన ఐ, ఇంకా ఈ మధ్య కాలంలో తీసిన గేమ్ చేంజర్, ఆ భారతీయుడు టూ, ఇవన్నీ కూడాను ఘోరంగా పరాజయం పాలయ్యాడు. అతని వల్ల కూడాను వరుస విజయాలు అందుకోవడానికి చేతగాలేదు. వరుస విజయాలు ఇప్పుడు మన భారతదేశంలో అందుకుంటున్నటువంటి ఏకైక డైరెక్ట్ డైరెక్టర్ ఎవరన్నా ఉన్నాడు అంటే అది కేవలం రాజమౌళి మాత్రమే. మీకు రాజమౌళి గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు.
ఉదాహరణకి అతను తీసిన ప్రతి సినిమాలోనూ డిఫరెంట్ ఉంది, ఒకే మోస సినిమాలు తీయలేదు. ఉదాహరణకి స్టూడెంట్ నెంబర్ వన్ గురించి మాట్లాడుకుందాం. అదంతా ఏదో స్టూడెంట్లు జైల్లో ఉండి లా చదవడం, పాస్ కావడం, ఆ గొడవ. ఆ సినిమా పక్కన పెట్టేస్తే సింహాద్రి. సింహాద్రి పూర్తిగా ఇదేది రౌడీయిజం సినిమా, మాఫియా అనకూడదు, అది పూర్తి రౌడీయిజం సినిమా. రౌడీయిజము, మళ్ళీ ఒక అక్క తమ్ముడు ప్రేమ, లవ్ స్టోరీ ఇవన్నీ తీసుకొచ్చాడు. అది పక్కన పెట్టేస్తే విక్రమార్కుడు సినిమా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ ఒక police officer story. Vikramarkudu cinema ఏ విధంగా తీసుకున్నా పూర్తి పోలీస్ ఆఫీసర్ స్టోరీ. సరే, అది కూడా మనకు అనవసరం, పక్కన పెట్టేద్దాము అనుకుంటే విక్రమార్కుడు తర్వాత వచ్చిన యమదొంగ. యమదొంగ సినిమా తీసుకుంటే పూర్తి అవుట్ అండ్ అవుట్ ఇంకంతా యమలోకము, అక్కడ మోహన్ బాబుని పెట్టాడు, ఆ విధమైన స్టోరీతో తీశాడు. అది కూడా మనకు అనవసరం అనుకుంటే ఈగ. ఇంకా ఈగ సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మన తెలుగులో అంత అద్భుతమైన విఎఫ్ఎక్స్తో తీసినటువంటి ఏకైక సినిమా ఈగ. ఇప్పుడు వస్తున్నాయిలేండి, దాదాపు అప్పుడు పది పదహైదు సంవత్సరాల క్రితం. ఈగ సినిమా సరే అంత ఈగ మీద తీశాడు అనుకుంటే మగధీర. మగధీర సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే, ఎందుకంటే అప్పట్లో వంద కోట్లు సాధించిన సినిమా అది. మగధీర సినిమా కూడా మాకేం అంతగా నచ్చలేదు అనుకుంటే Maryada Ramanna. Maryada Ramanna out and out comedy subject. ఎవరికైనా out and out comedy subject తీసి హిట్ కొట్టడం సాధ్యమేనా? అది సునీల్ని మొదటిసారిగా హీరో చేశాడు. సరే, ఆ మర్యాద రామన్న కూడాను అంతంత మాత్రమే అనుకుంటే బాహుబలి సినిమా. బాహుబలి సినిమాకి వచ్చేటప్పటికి అంతవరకు మగధీర సినిమా మాత్రమే వంద కోట్లు క్రాస్ చేసింది. అంతవరకు వంద కోట్లు క్రాస్ చేసిన సినిమా అనేదే లేదు. ఆ తర్వాత అత్తారింటికి దారేది ఎనభై తొమ్మిది కోట్లకేమో ఆగిపోయింది. ఇంకా ఆ తర్వాత నాకు తెలిసి ఏ సినిమాను వంద క్రాస్ చేయలేదు, వంద అటు ఇటుగానే వచ్చాయి. కానీ బాహుబలి సినిమాకి పార్ట్ వన్కు పెట్టినటువంటి పెట్టుబడి రెండు వందల యాభై కోట్లు. వాళ్ళకు వచ్చిన రిటర్న్స్ ఎంత అంటే కేవలం రెండు వందల ఇరవై కోట్లు మాత్రమే నిర్మాతకు వచ్చిండేది. కలెక్షన్లు కనపడతాయిలేండి, అవన్నీ నిర్మాత దగ్గరకు రావు. అయినా నిర్మాత భయపడలేదు, ఎందుకంటే బాహుబలి టూ పెద్ద హిట్ కొడతాము అనుకున్నారు. సేమ్ అదే విధంగా కొట్టారు. ఇంకా బాహుబలి విషయానికి వస్తే పూర్తి రాజుల కాలం కథ. సరే, మాకు బాహుబలి కూడా నచ్చలేదు, పక్కకు పారేద్దామనుకుంటే త్రిబుల్ ఆర్.
ఇంతవరకు ఇద్దరు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నటువంటి హీరోలను కలిపి సినిమా తీసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడు అంటే అది రాజమౌళినే. ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితమే ఆ సినిమాలు ఆగిపోయాయి. ఎన్టీ రామారావు నాగేశ్వరరావు గారు తీశారు, మళ్ళీ శోభన్ బాబు కృష్ణ తీశారు. అవన్నీ థర్టీ ఇయర్స్ బ్యాక్. ఈ ముప్పై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ ఎవరూ అటువంటి సాహసం చేయలేదు. అటువంటి సాహసం చేసి సినిమా హిట్ కొట్టాడు రాజమౌళి, అదే త్రిబుల్ ఆర్. అదీగాక పరస్పరమైనటువంటి హీరోలు, ఒకరేమో నందమూరి హీరో, ఇంకొకరేమో మెగా హీరో. చాలా వేరియస్ ఉన్నాయన్నమాట ఇందులో. అటువంటి వాళ్ళని పెట్టి హిట్ కొట్టాడు. అంతేకాకుండా ఏకంగా ఆస్కార్ సాధించాడు. ఇంతవరకు మన భారతదేశంలో ఆస్కార్ సాధించిండేది ఎవరు అంటే ఎవరు, ఏఆర్ రెహమాన్ పేరే చెప్పుకుంటాం. అతను కూడా భారతీయ సినిమాకు సాధించలేదు. స్లమ్ డాగ్ మిలీనియర్ అని అది వేరే దేశం సినిమా. ఆ దేశం సినిమాకి ఇతను మ్యూజిక్ కొట్టాడు అని ఇతనికి అవార్డు ఇచ్చాడు. అది మన దేశం సినిమా కాదు. మన దేశం సినిమాకి పక్కాగా మన తెలుగు సినిమాకి ఆస్కార్ అవార్డు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే రాజమౌళిని. తెలుసో తెలియకో అది ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తున్నారు అన్నమాట. చాలామంది అదేదో సినిమాల్లాగుంది అంటున్నారు. ఆ వీల్ చైర్ది వీల్ చైర్ది అనేది స్పైడర్ మ్యాన్ టూలో ఉంది, కావాలంటే చూసుకోండి. ఏమంటే స్పైడర్ మ్యాన్ టూలో ఆ విలన్ పైకి లేస్తాడు, ఇక్కడ లేకుండా పెట్టినట్టున్నాడు. అంటే Spider Man two range graphics ఆ విఎఫ్ఎక్స్ తీయాలి అంటే అదేం సామాన్యమైన విషయం కాదు, అంత ఈజీ ఏం కాదు అది. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్లు వేరు. వాళ్ళు ఒక సినిమాకి ఐదు వేల కోట్లు అలా పెడతారు బడ్జెట్లు, మనం అంత పెట్టడం లేదు. నాకు తెలిసి రాజమౌళి మహేష్ బాబు సినిమా మొత్తం బడ్జెట్ అంతా పన్నెండు వందల ఇంకా పదహైదు వందల కోట్లు. అంటే పదహైదు వందల కోట్లలోనే చూపించాలి. ఏం అద్భుతాలు చూపించినా, ఏం మ్యాజిక్లు చూపించినా అది కేవలం ఒక్క రాజమౌళికే సాధ్యం తప్ప వేరే ఎవ్వరికి సాధ్యం కాదు అనుకోవచ్చు అంతే. ఇప్పుడు ఉదాహరణకు మన ఆదిపురుష్ సినిమా తీసుకుందాం. ఆరు వందల కోట్ల బడ్జెట్ అన్నారు, గ్రాఫిక్స్కే నాలుగు వందల కోట్లు పెట్టామన్నారు. ఎంత దరిద్రంగా ఉంది అది. కాబట్టి రాజమౌళి గురించి కామెంట్లు చేయడము కొంచెం తగ్గించుకుంటే మంచిదని నా అభిప్రాయం.